ఇప్పుడు ఒక సినిమా చేయాలంటే చాలా కష్టం ఇప్పుడున్న సిచ్యువేషన్లో. కానీ మీకు Suresh Productions లాంటి దాని కంపెనీలో ఒక మంచి webseries చేసే అవకాశం వచ్చింది. ఎలా వచ్చింది అది?
Suresh Productions అంటే నేను ఒక షార్ట్ ఫిలిం చేశాను సార్, AC 1995 అని చెప్పేసి.
ఓకే, AC 1995 దానికి అవార్డు వచ్చింది కదా?
95. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది.
ఓకే. ఓకే.
సో ఆ షార్ట్ ఫిలిం చేశాను. సో ఆ షార్ట్ ఫిలిం చాలా మంచి రీచ్ వచ్చింది, ఎక్కువ ఇండస్ట్రీలో చాలామందికి తెలిసింది సార్. సో దాని త్రూ నాకు రైటర్గా రమ్మని చెప్పి కానీ, లేకపోతే ఏడీగా చేస్తావా అని చెప్పి చిన్న చిన్న ప్రొడ్యూసర్స్ కూడా అప్రోచ్ అయ్యేవాళ్ళు.
ఓకే.
కానీ నాకేంటంటే నేను ఫిక్స్ అయ్యే AC 995 అన్నదాన్ని దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చినా సరే బయటికి వెళ్ళలేదు. ఇది ఇలా కాదు, మనం ఈసారి పెద్ద ప్రొడక్షన్తో చెయ్యాలి, అప్పుడే మనకు ఒక అంటే మన దగ్గర లేదు ఇంకా, సో మనకు ఒక బ్యాకప్ ఉండాలి.
ఓకే. గుర్తింపు వస్తుంది.
ఉన్నప్పుడు మనకు వచ్చినప్పుడు మన పేరు మీద వెళ్ళొచ్చు. సో ఫస్ట్ మన దగ్గర టాలెంట్ ఉన్నా ఒక చిన్న బ్యాకప్ ఉండాలి అని ఒక 1.5 ఇయర్ నేను తిరగని కాంపౌండ్ లేదు సార్. అన్ని పెద్ద ప్రొడక్షన్స్కి తిరిగా.
Okay.
Anandalahari was narrated around ఒక 270-280 నరేషన్స్ ఇచ్చాను నేను ఇన్ డిఫరెంట్ ప్రొడక్షన్స్ హౌసెస్.
బాబోయ్,
ఓన్లీ ఈ ఒక్క స్క్రిప్ట్ 280 నరేషన్స్ ఆల్మోస్ట్ ఒక్కొక్క ప్రొడక్షన్లో కొన్నిసార్లు వాళ్ళు ఒక 10 సార్లు 20 సార్లు చెప్పు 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 ఎన్నిసార్లు అడిగినా నేను చెప్పా.
270 270.
బట్ మైండ్లో అయితే ఫిక్స్ అయిపోయి ఈ మధ్యలో కొన్ని కొన్ని టెంప్టేషన్స్ వచ్చాయి, దా చిన్నగా ఇలా చేద్దామని. లేదు వద్దు, నేను not Suresh Productions, ఏదైనా పెద్ద ప్రొడక్షన్లోనే చేద్దాం, మనం కొంచెం బయటికి తెలుస్తామని నేను అప్రోచ్ అవుతూ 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 యాక్చువల్ anandalahari కదా ఫస్ట్ Suresh Productions చెప్పి అక్కడ ఉన్న టీంకి, అప్పుడు స్పిరిట్ మీడియా, అవును మన రానా గారిది.
అవును.
సో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇది ఎస్పీకి పుల్ అయ్యే కథ, మాకు ఇంకో కథ ఏదైనా ఉంటే చెప్పండి అంటే స్పిరిట్ మీడియాకి ఇంకో కథ చెప్పా.
అవును. ఓకే.
వాళ్ళకి అది నచ్చింది. నచ్చిన తర్వాత వాళ్ళు ప్రోగ్రెస్ చేసి చాలా ముందుకు తీసుకెళ్లారు. ఆల్మోస్ట్ ఇంకా నెక్స్ట్ అడ్వాన్స్ అండ్ అట్లాంటి ఆ టైంలో అదే కథకు సిమిలర్గా ఒక టీజర్ రిలీజ్ అయింది. నేను నా సినిమా చెప్దాం అనుకోట్లా, ఒక టీజర్ రిలీజ్ అయింది. సో అది వెంటనే చిన్న హోల్డ్లో ఉన్నప్పుడు, బట్ అగైన్ అక్కడ ఉన్న టీం అందరూ నాతో ఆ అసోసియేట్ అయ్యి ఈ మధ్యలో ఉన్న టీం అందరూ నా ఏసీ ఆ షార్ట్ ఫిలిం అది చూడడం, ఏంటి బ్రో ఇదే సినిమాలా తీసావని ఈ లోపల ఉన్న వాళ్ళందరూ చాలా మంచి ఫ్రెండ్స్ కింద అయిపోయారు.
అయ్యో.
సో వీళ్ళందరూ వెంటనే Suresh sir SP mini, Suresh Productions mini అని చెప్పి ఒకటి పెట్టి యంగ్ టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి, the main concept young talent encourage చేయాలి, నువ్వు ఓకే అంటే నువ్వు ఫస్ట్ డైరెక్టర్ దానికి.
ఓకే. అవును. అవును. నాకు ప్రవీణ్ ఆ సినిమా ప్రొడ్యూసర్, అదే వెబ్ సిరీస్కి ప్రవీణ్ గారు ప్రొడ్యూసర్ అనగానే నాకు కూడా ఓకే, చాలా టాలెంట్తో ముందుకెళ్తున్నారు.
ప్రవీణ్ ధర్మపురి గారు. అవును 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 మినీ అనేది స్టార్ట్ అవుతుంది.
Suresh Productions మినీ అనేది ఒకటి స్టార్ట్ చేశాము.
సో ఇలా ఒకటి వచ్చింది అనగానే అవునా ఓకే అంటే then నేను ప్రవీణ్ సార్ని మీట్ అవ్వడం ఫస్ట్ టైం. సో ఆయన దగ్గరికి వెళ్ళి, సరే నీ షార్ట్ ఫిలిం చూశాను సాయి, చాలా బాగుంది, నాకు అదే క్వాలిటీతో చెయ్యాలి, నువ్వేం చేస్తావో తెలియదు, ఇంకా బాగా రావాలి. ఇంకేమీ అడగలేదు ఆయన. కథ విన్నారు. అది కూడా కొంచెం కొంచెం విన్నారు. తర్వాత పేపర్స్ అవన్నీ పంపిస్తే క్లియర్గా చదువుకున్నారు. కథ బాగుంది, నువ్వు చెయ్యి, కానీ క్వాలిటీ ఎప్పుడు కూడా మిస్ అవ్వకూడదు, మైండ్లో పెట్టుకో, సురేష్ ప్రొడక్షన్స్లో చేస్తున్నావు మైండ్లో.
హ్మ్.
అది ఆ రోజు నుండి ఈ రోజు వరకు సార్ మైండ్లో ఇప్పటికీ రేపు ఎవరు వచ్చి ఏ ఫ్రేమ్లో కూడా ఆ ప్రొడక్షన్ ఏమనకూడదు అని ఉండేది ఉంది. అండ్ ప్రవీణ్ సార్ ఇచ్చిన సపోర్ట్ అసలు is the one behind ఇదంతటికి.
హ్మ్.
నా టాలెంట్ ఇవన్నీ ఉన్నా సరే పైన సురేష్ సార్ ఉన్నారు, బట్ నా మెయిన్ <laughs> ఈయనే. ఈయన అన్నీ భరించి, ఈయన అటు మాట్లాడాలి ఇటు మాట్లాడాలి, నా క్రియేటివిటీని పట్టించుకోవాలి, ప్రొడక్షన్ నార్మ్స్ కొన్ని ఉంటాయి అవి పట్టించుకోవాలి.
కానీ ఒక ఎంత బడ్జెట్‌లో మీరనుకున్న బడ్జెట్‌లో చేశారా?
సార్ కొంచెం అవుట్ వెళ్ళింది సార్, అనుకున్న దానికన్నా కొంచెం అవుట్ వెళ్ళింది.
హ్మ్. అది ఎవరు రెస్పాన్సిబిలిటీ అంటారు?
ప్రవీణ్ సార్ ఆయనే తీసుకున్నారు.
హ్మ్.
అంటే నాది ఉంది, నేను తీసుకున్నా, ఆయన తీసుకున్నారు. బట్ పాయింట్ ఎప్పుడైతే అవుట్పుట్ వచ్చిందో బయటికి, నేను స్కిప్లో ఒకటి చెప్పలేదు కానీ ఇది అవుట్ కూడా ఎందుకైందో చెప్తా సార్.
హ్మ్.
సార్ ఈ ott, ఆ ott, ఇది యూట్యూబా లేకపోతే సినిమానా అలాంటిది ఏం లేదు. ఓ మంచి కథ ఉంది, ఎస్పీ మినీ అనేది ఒకటి పెడుతున్నాం, మనం దీంట్లో చేస్తున్నాం, ఇది ఫస్ట్ కాన్సెప్ట్ వెళ్ళింది, ఏది లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే మనం ఇది చేస్తున్నాం అని వెళ్ళిన తర్వాత ఫస్ట్ షెడ్యూల్ ఏమీ తెలియదు, మేము ఫస్ట్ షెడ్యూల్ కొట్టి ఒక ఫుటేజ్ తీసుకొచ్చి ప్రవీణ్ సార్ చూసి ఇంప్రెస్డ్. సార్ ఒకసారి మనం నేను రిక్వెస్ట్ చేసి సార్ సురేష్ సార్కి ఒక్కసారి చూపిద్దాం చాలా, ఎందుకంటే ఆయన రేపు పొద్దున్న అంతా అయిపోయిన తర్వాత వద్దు ఇప్పుడు చూపిద్దామంటే ప్రవీణ్ సార్ ఆయనే పాపం వెళ్ళి సురేష్ సార్ని రిక్వెస్ట్ చేసి, ఎందుకంటే సార్ సురేష్ ఆయన ఎంత పెద్ద పెద్ద సినిమాలు చూస్తాడు, నాదో చిన్నది అందుట్లో అంటే ఆయన నిన్ను అలా వస్తా నేను అని చెప్పి ఆయన వచ్చి కొన్ని సీన్లు చూసి ఆయన ఫస్ట్ చెప్పిన వాడు ఇది ఓటీటీలా ఉంది, ఓటీటీకి వెళ్తున్నాం, బాగా చేసుకోండి, మిగతా అన్ని రోజులు బాగా చేసుకోండి అన్న తర్వాత ఒక అప్పటి నుండి ott మైండ్ సెట్
హ్మ్. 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 ఫిక్స్, ఇది ఓటీటీకెళ్ళిపోద్ది.
వెళ్ళిపోతుంది అని. అంటే అంత పెద్ద మనిషి వచ్చి మనతో ఆ వర్డ్ ఏదైతే చెప్పారో అది ఇంకా ఓకే వెళ్ళిపోతుంది, మనం ఇంకా కష్టపడాలి, బాగా కష్టపడాలి, ఏదైనా జరగని అలా ఏం జరిగినా పిక్చర్ బాగుండాలి అనే దాని మీద చేసాము.
టెన్షన్. సూపర్.
ఫైనల్లీ అదే జరిగింది.